అమ్మాయి అయ్యో అయ్య బాబాయ్ అయ్యో
సార్ ఏమిటి సార్ అలా కాలు కాలు పిల్ల తిరుగుతున్నారు? మీ అవస్థ చూస్తుంటే నాకు జాలేస్తుంది సార్.
ఏంట్రా నేను కాలు గాలిని పిల్లిలా కనిపిస్తున్నానా నీకు? దరిద్రుడా, చంపుతా చంపుతా దరిద్రుడా. అయ్యో అయ్యో అమ్మా, 4 రోజుల నుంచి విరోచనం కాక నేను చూస్తుంటే నీకు అమ్మా అమ్మా
అదే డిఫెక్ట్. ఇక్కడ పట్టుకోండి.
ఏడు సార్ ఏం జరిగింది?
అమ్మో అమ్మో
ఏడు సార్ స్టేషన్లో కడుగు పెట్టకనా ఎలక తెచ్చిన వాసన ఎక్కడా?
అయ్యా,
అబ్బే మీ దగ్గర
ఏంట్రా నా దగ్గర ఎలుగు తెచ్చిన అవసరం వస్తుందా? చంపుతా గాడిద. అమ్మా అయ్యో, అరే ఆ రంగమ్మ బ్రోతల కేసు ఫైల్ ఇంకా మూసేలేదు కదరా.
అవలేదు
ఆ కేసులో నిన్నికించి బొక్కలు దోశానని చెప్తా.
సారా,
తోసేయండి సార్, నేను రెడీ. లోపలుంటే హాయిగా టైం ప్రకారం వచ్చేస్తాయి, హ్యాపీగా ఉండొచ్చు.
అరే మాట వరుస కన్నాను రా, నిన్ను లోపలికి దోసేస్తే అది జైలు సెల్లవరదరా, పందులు దొడ్డ ఉంటారా దరిద్రుడు. అమ్మో అమ్మో అయ్య బాబాయ్ అయ్యో అయ్యో అమ్మో అయ్య బాబాయ్
ఏంటి సార్ అట్ట బాధపడుతున్నారు?
తిన్నదరక గిలగిల కొట్టుకుంటున్నాడు.
అయ్యో అయ్యో అమ్మా అమ్మో
ఏమైంది సార్?
మలబద్ధకం అని చెప్తున్నాను కదండి.
అయ్యో అయ్య బాబాయ్ అయ్యా
సార్ దీనికి నా దగ్గర చిన్న చిట్కా వైద్యం ఉందండి.
అమ్మమ్మమ్మమ్మ అయ్యో అయ్యో
ఏం లేదు సార్, బాగా పండిన 2 అరటిపళ్ళు తింటే 5 నిమిషాల్లో బయటికి కొట్టేస్తే హ్యాపీగా ఉంటది.
అయ్యా అదేదో చేసి పెట్టు బాబు, నీ పుణ్యం ఉంటుంది.
అట్లాగే రే, ఈ రూపాయి తీసుకెళ్ళి 2 బాగా పండిన అరటిపళ్ళు పడరా.
అమ్మా అయ్యో
అలాగే
తొందరగా రారా చచ్చినోడా.
మీరు బాధపడకండి సార్, అట్ట కూర్చోండి సార్.
అయ్యో
ఇగో అరటిపళ్ళు ఇవా. Thanks.
అరటిపళ్ళు తెమ్మ నేను పంపించాను, ఇంతవరకు రాలేదేంటబ్బా?
వచ్చేసా. ఇదిగోండి సార్ పండు.
ఏంట్రా ఇది? నేను ఎన్ని తెమ్మన్నాను?
2.
ఒకటిది, మరి రెండోది అది?
అదే ఇది.
అది కాదురా, నేను నీకు ఎంత ఇచ్చాను?
రూపాయి.
ఎన్ని తెమ్మన్నాను?
2.
ఒకటిది, మరి రెండోది అది?
అదే ఇది.
మరి సరిగ్గా చెప్పా. అది కాదురా, ఇప్పుడు నేను నిన్ను ఎన్ని తెమ్మన్నాను?
2
ఎంత ఇచ్చాను?
రూపాయి.
ఒకటి ఇది, మరి రెండోది అది?
అదే ఇది.
అమ్మో అమ్మో అమ్మో, సరిగ్గా చెప్పరా, ఇంకోసారి గేటు కొట్టుకుని తల పగిలిపోతారా.
నెమ్మదిగా నడవండి.
కదరా నాయనా.
నేను నీకు ఎంత ఇచ్చాను?
రూపాయి.
అమ్మా అమ్మో
నీకెన్ని ఇచ్చాడు?
2.
సరే కదా, కరెక్టే కదా. ఒకటి ఇదైతే మరి రెండోది ఏది?
అయ్యా
అదే ఇది.
అయ్యో ఏంటి కొడతావండి ఎలాగా? ఏంటి అమ్మా?
అది కాదు సార్, వీడికి నేను రూపాయి ఇచ్చి 2 అరటిపళ్ళు జారా అన్న. ఒకటి ఇది అంటున్నారండి, మరి రెండోది ఏదిరా అంటే
అదే ఇది.
కొడతావు. వాడికి ఏం తెలుసు పాపం, పిచ్చి ముండా వాడుకో. వాడిని పట్టుకొని కొడితే ఏం చేస్తాడు? నువ్వు ఇలారా ఇలారా.
నువ్వు ఇల్లరా, ఆయన అడుగుతారుగా.
నాన్న ఈయన ఎంత ఇచ్చాడు?
రూపాయి.
వాడు ఎన్ని అరటిపళ్ళు ఇచ్చాడు?
2.
ఇది ఒకటి, రెండోది ఏది?
అదే ఇది.
నువ్వు ఊరుకోయా, ఆయన అడుగుతున్నారుగా.
మళ్ళీ అదే మాట
నువ్వు ఉండవయ్యా మగడా. బాబు, ఆయన ఎంత ఇచ్చాడు?
రూపాయి.
నీకెన్ని అరటిపళ్ళు వచ్చినాయి?
2.
ఇది ఒకటి, రెండోది ఏది?
అదే ఇది.
మళ్ళీ అదే మాట బాబు.
అయ్యో
ఊరికే బీపీ పెంచుకోకు, ఉండు.
అయ్యా, నా బంగారు కొండ, ఈయన ఎంత ఇచ్చాడు?
రూపాయి.
రూపాయి ఇచ్చాడు కదా. వాడు ఎన్ని అరటిపళ్ళు ఇచ్చాడు?
2.
రెండు ఇచ్చాడు కదా. జాగ్రత్తగా ఆలోచించు, అబద్ధం ఆడకూడదు. ఇది ఎన్ని అరటి పళ్ళు?
1.
ఒకటే కదా, ఒకటే కదా. మరి రెండోది ఏది నాయనా?
అదే ఇది.
అయ్యో అయ్యో అయ్యో, కడుపులో ఇప్పుడు చస్తాక నువ్వు ఎక్కడ దొరికారు బాబో? అయ్యో.
అడుగు నెమ్మదిగా.
నాన్న కరెక్ట్ గా చెప్పు నాన్న, నేను నీకు ఎంత ఇచ్చాను?
రూపాయి.
కరెక్టే కదా? ఎన్ని పళ్ళు తెమ్మన్నాను?
2.
అవును కదా? కాదు జాగ్రత్తగా. ఒకటి ఇదైతే మరి రెండోది ఏది?
అదే అండి.
చెప్పు నాన్న, చెప్పు చెప్పు.
అది అదే ఇది.
ఆగోయా, ఆగు ఆగు. అసలు ఏంటి గొడవ? ఆగు. అతనికి ఎంత ఇచ్చావు?
రూపాయి 2.
ఎన్ని అరటిపళ్ళు తమ్మున్నావు? ఒకటి ఇది, రెండోది ఇది.
అదే ఇది.
ఇదిగోండి సార్ మెట్టి. ఏమండి బాబు, ఇదిగోండి మీకు strong. Good morning sir.
Good morning.
ఇదిగోండి సార్ మెట్టి.
అక్కడ పెట్టు.
సార్ ఒక 50 రూపాయలు అంటే ఇవ్వండి సార్.
చాకు మీ చెత్త మొన్న కదా బాకీ ఇచ్చేసాను.
అబ్బా ఇవ్వండి సార్ చెప్తాను.
దేనికిరా?
అయ్యా ఇవ్వండి సార్. ఏంటి పారిపోతున్నానండి, ఇవ్వండి.
మళ్ళీ ఎప్పుడు ఇస్తావు?
సర్లేండి సార్ ఉండండి.
ఏంటో
ఏమండి ఎస్ఐ గారు, ఎస్ఐ గారు గుడ్ మార్నింగ్ సార్. ఏంటి పొద్దున్నే నిద్రపోతున్నారు? రాత్రి నైట్ డ్యూటీయా?
ఏంటి నేను నిద్రపోతున్నా అనుకున్నావా? లేదురా, కళ్ళకి రెస్ట్ ఇచ్చి మెదడుకి పదును పెడుతున్నాను. అసలు నేను ఎస్ఐని కాకపోతే భారతదేశం ఎంత నాశనం అయిపోయి ఉంటుందా అని ఆలోచిస్తున్నాను. అవునేంటిలా వచ్చా?
ఏం లేదు సార్, చొక్కాకు జేబు లేదు. ఈ 50 రూపాయలు ఎక్కడ పెట్టమో అర్థం కావట్లేదు సార్. సార్ ఈ 50 రూపాయలు మీ దగ్గర నుంచి ఒక 20 రూపాయలు అంటే ఇవ్వండి సార్.
ఓహో, నీ దుంపదగ, నీతో పెద్ద గొడవరా నాకు. ఇదిగో ఉంచు.
Thank you sir. ఏమండే, అరే టీ ఇక్కడే మర్చిపోయానే. మీకు షుగర్ సరిపోయింది కదండి.
సరిపోయింది.
ఇదిగోండి సార్ మీటి.
ఇదిగోండి సార్ మీ టీ, మీ కొరకని షుగర్ తక్కువ వేసి తెచ్చా సార్. ఈ 20తో కూడా పని లేదు, ఇది కూడా మీ దగ్గర ఉంటాను సార్.
దుంపదగా
మొత్తం 70 రూపాయలు ఉన్నాయి సార్ మీ దగ్గర.
నువ్వు నాకు ఇచ్చింది 50 కదరా?
అది ఇంతకు ముందు సార్, ఇప్పుడు 20 రూపాయలు ఇచ్చాను కదా.
అవును, అందులో 20 నాది కదయ్యా.
మొత్తం 70 రూపాయలు ఉన్నాయి మీ దగ్గర. అది కాదు సార్, ఇంతకు ముందు ఎంత ఇచ్చాను, ఇప్పుడు ఎంత ఇచ్చాను, మొత్తం కలిపి ఎంత?
50, 20, 70, అందులో 20 నాది కదరా.
70 రూపాయలు మరి. అది కాదు సార్, మీరు కంగారు పడకండి. ఇప్పుడు ఎంత ఇచ్చాను, ఇంతకు ముందు ఎంత ఇచ్చాను, మొత్తం కలిపి ఎంత?
20 ఇచ్చావు, 50, 70, 20 నాదిగా.
70 రూపాయలు. అబ్బా, ఏం చదివారు సార్ మీరు? ఒకటే కంగారు. రైటర్ గారు ఒకసారి ఇలా రండి.
అయ్యో, ఇదేదో కన్ఫ్యూజన్
అబ్బా, ఒకటే
ఏంట్రా
ఉంది బాబు.
కంగారు పడిపోతున్నారు సార్ మీరు.
గొడవ?
ఒకసారి రండి, నేను చెప్పండి సార్. ఇంతకు ముందు ఎంత ఇచ్చాను సార్?
ముందు 50 ఇచ్చాడు,
విన్నారు కదా సార్. ఇప్పుడు ఎంత ఇచ్చాను సార్?
20,
విన్నారు కదా సార్. మొత్తం కలిపి ఎంత సార్?
70,
విన్నారు కదా సార్. మొత్తం 70 రూపాయలు మరి.
అవును సార్, 50, 20, 70 కదా, 70 ఇచ్చేయండి సార్.
50, 20, 70.
అవును సార్, 50, 20, 70 కదా సార్.
50, 20, 70 రా, అందులో 20 నాది కదా.
అబ్బా, 50, 20, 70 కదా సార్, అసహ్యంగా ఉంటుంది మన డిపార్ట్మెంట్. ఇచ్చేయండి చెప్తాను.
నేను 20 ఇచ్చాను కదా, అందులో నేను 20 ఇచ్చాను కదా.
అబ్బబ్బా, 50, 20, 70 కదా సార్, ఇచ్చేయండి, ఇచ్చేయండి చెప్తాను.
ఆగండి సార్, మీరు మీరు కొట్లాడుకుంటారు సార్, ఇదేం బాగోలేదండి. నా 70, ఆ 70 ఇలా పడేయండి.
ఇస్తాను. ఏంటి 50, 20, 70 అంటాడు మాకు తెలీదా? ఇదిగో 70,
ఇంతకు ముందు ఎంత ఇచ్చాను సార్ మీకు?
50,
ఇదిగోండి 50. ఆ తర్వాత ఎంత ఇచ్చాను సార్?
20,
ఇదిగోండి 20. మొత్తం కలిపి ఎంత సార్?
70,
70 రూపాయలు మరి.
రే ఎట్లా చెప్తాను, నా 50 నాకు.
ఏంటి 50 రూపాయలు?
50, 20, 70.
అవునరా, ఇప్పుడు తీసుకున్నావు మళ్ళీ ఇస్తానని.
మీరు నాకు ఇవ్వడం ఏంటి సార్?
ఇప్పుడే ఇస్తానని తీసుకున్నావు కదరా.
నేను కాదు సార్ మీకు 50 ఇచ్చాను, మరి ఈయన ఇచ్చాడంటే ఏంటి?
అవును.
ఏ ఇందాక నా దగ్గర తీసుకున్నావు కదరా, నా 50 నాకు.
చూసారా సార్, మీ ముందు అబద్ధం ఆడేస్తున్నాడు.
రే షటప్, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో చెప్తా.
చూసారా సార్? Thank you sir.
అదేంటి సార్, వాడు నా దగ్గర 50 తీసుకున్నా సార్.
పిచ్చి పిచ్చిగా మాట్లాడక. నేను ఎంత ఇచ్చాను రా?
మీరు 20 ఇచ్చారు, ఇప్పుడు నేను 50 ఇచ్చాను సార్.
నువ్వు ఎంత ఇచ్చావా?
నేను 50 ఇచ్చాను సార్.
నేను ఏమి ఇచ్చాను కదా.
నేను 50 ఇచ్చానంటే
నువ్వు 50 ఇచ్చావా? అయితే కూర్చో
నా 50 పోయి నేను ఏడుస్తుంటే.
కూర్చో. వీడు 50 ఇచ్చాడంట, మనం ఇచ్చింది 20 కదా.
సార్, మంచినీళ్ళు తెమ్మంటారా?
వద్దు.
పోనీ యాలుక్కాయలు పొడి కలిపిన మంచి మసాలా టీ తెమ్మంటారా?
అరే నీకే చెప్పేది, వద్దని చెప్పట్లా?
లేకపోతే నిమ్మకాయ రసం కలిపిన మజ్జిగ తెమ్మంటారా? చెప్పండి సార్.
హలో, అయ్యో,
అరే పోరా. చెప్పండి సార్, ఏం కావాలో చెప్పండి సార్.
హలో, అయ్య బాబాయ్, హెల్ప్ హెల్ప్ హెల్ప్! నా జ్యూరిస్డిక్షన్ లో తెల్లగైతల్లో ఉండ జుట్టు నరకేసి కొడతాడా?
చెప్పండి.
అమ్మో, అయ్యో, హెల్ప్ హెల్ప్.
సార్.
వద్దు బాబాయ్, వద్దు బాబు, మీద పడ్డావంటే అప్పడంలో అయిపోతాను, నన్ను వదిలే.
సారీ సార్, మా అబ్బాయి విజయ్ వచ్చి ఎస్ఐగా కూర్చున్నట్టు అనిపించింది సార్.
నీ కనిపించొచ్చయ్యా, మధ్య నన్ను నేల టపాకాయలా నేలకేసి కొట్టడం ఏంటి నా స్టిక్?
లేదు సార్, మా వాడికి నాకు మధ్య ఎవరో అడ్డొచ్చినట్టు అనిపించి. క్షమించండి సార్, కూర్చోండి సార్.
ఇలా అనిపించడాలు కనిపించడాలు చాలా డేంజర్ సుందర్రావు. నేను పేటరౌడీలా కనిపించిన చితకబాదామనుకో దెబ్బతింటా ఫ్యూచర్ ఉన్నవాడిని.
ఇంకెప్పుడు అలా జరగదు సార్. సార్, 2 రోజులు సెలవు కావాలి సార్.
అదేమిటో సుందర్రావు, హరి మీద గిరిబడ్డా సెలవు పెట్టిన వాడివి, ఇప్పుడు ఏమైందయ్యా, ఎందుకు ఈ సెలవు?
మా అమ్మమ్మకి ఒంట్లో బాగోలేదు సార్, ఒక్కసారి వెళ్ళి చూసేద్దామని.
అలాగే వెళ్ళిరా, వెళ్ళరావయ్యా.
Thank you sir.
అరే ఆ వెండి కంచాల చోరీ ఫైరింగ్ పట్రా, పైనుంచి షర్టు ఎక్కువైపోయింది. మనమంతా సత్తు బొచ్చలు కొనుక్కొని ఊళ్ళో ముష్టెత్తి వెండి కంచాలు కొని ఎస్పీ గారికి వాల్సి వచ్చేటట్టుంది కర్మ. కానీ కానీ చిచ్చి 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 చిచ్చి, పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళు ఎంత సమయస్ఫూర్తితో ఎంత తెలివితేటలతో ఉండాలయ్యా. పోలీసులు అయ్యుండి వాచి పోగొట్టుకున్నారు నాకు రిపోర్ట్ ఇస్తారా? సిగ్గు లేకుండా.
మాకు సిగ్గుగానే ఉంది సార్, కానీ ఏమి చేయటం, అదంతే సార్. నేను పుట్టగానే ఒక నర్సు పుట్టుకు పుట్టుకుమని 3 సార్లు తుమ్మిందట. ఆ శకున ప్రభావమే సార్ ఇదంతా.
మా కర్మ సార్. తమలాంటి కొందరు ఫేసులు చూస్తే అందరికీ దండం పెట్టబుద్ధి వస్తుంది, మా ఫేసులు చూస్తే నెత్తి మీద మొట్టబుద్ధి వస్తుంది. అందుకే ఆ పిల్ల మా వాచీలు కొట్టేసింది. ఈసారి ఆ పిల్ల మాకు దొరకాలి సార్.
మీరు చేసిన తెలివి తక్కువతనానికి ఎలా దొరుకుతుందా ఆ పిల్ల? అసలు తెలివితేటలంటే ఎలా ఉండాలి నేను చెప్తాను వినండి. పూర్వం మా తమ్ముడికి ఉత్తరం రాసి పోస్ట్ చేశా. ఆ తర్వాత తెలిసింది ఆ కవర్ మీద అడ్రస్ రాయలేదు అని. వెంటనే సమయస్ఫూర్తి ఉపయోగించి, నాయనా తమ్ముడు, మొన్న నీకు రాసిన ఉత్తరం మీద అడ్రస్ రాయటం మర్చిపోయాను, ఏమనుకోకుండా తీసుకొని చదువు అని మళ్ళీ ఒక కార్డు మీద అడ్రస్ రాసి పోస్ట్ చేశా.
అవును సార్, ఆ కవర్ మీద అడ్రస్ రాయలేదన్నారు కదా, మరి మీ తమ్ముడు గారికి ఎలా చేరుతుంది?
ఇలాంటి లాజిక్లు మాత్రం ఉంటాయి, సొంత వాచీలు పోయినప్పుడు మాత్రం ఉండవు.
వెనక్కి వచ్చేమిట్రా పెద్దోడా?
చూసావుగా, దానికేదో అర్జెంటుగా పని ఉన్నట్టు ఎదురుకుండా వచ్చింది పిల్లి.
ఎవరు?
ఇదిగా పిల్లి ఎదురొచ్చిందంటే మాత్రం ఇక నేను చచ్చినా బయలుదేరను. కాసేపు కూర్చుంటే కానీ నేను రాను.
కూర్చున్నావు ఇకలే.
వెళ్ళిపోయిందాం చూడు.
వెళ్ళిపోయింది.
అయితే పద.
పద.
చూసావా, శకునం అంటే నమ్మకం లేదో నమ్మకం లేదో అన్నావు, చూపు వెళ్ళిపోయింది.
ఏయ్, శకునం వల్ల కాదులే బాయ్, నీ బరువు ఎక్కువై పగిలింది.
రే చిన్నాడా, మరీ అంత అన్యాయంగా మాట్లాడకురా. నిన్నటికంటే ఇవాళ బరువు ఎక్కువైనా, అందుట్లో శనివారం, నిన్న రాత్రి భోజనం కూడా చేయలేదు.
సర్లే, సైకిల్ అక్కడ పెట్టరా, మన ఇద్దరం డబ్బులు వెళ్తాం నా బండి మీద.
ఏం డబుల్సా? డబుల్స్ వెళ్తే ఆ రెండు ట్యూబులు పగిలిపోతే నన్ను ఇంకా బరువు ఎక్కువైందంటావు. కానీ ఇదిగో నడిచెళ్తా కానీ ఆ సైకిల్ అక్కడ పెట్టు.
సర్లే పదా, నీతో అన్ని గొడవలే, తట్టుకోలేక సస్తున్నా. ఇదిగో సైకిల్ లోపల పెట్టించు.
ఇదిగో రే ఆ లాఠీ తీసుకో.
నీతో మాట్లాడుతూ ఇది మర్చిపోయా.
నిన్ను నమ్ముకుంటే అంతే. అక్క ఆకలేస్తుంది అక్క.
ఉండ్రా, అలా తొందరపడతావెందుకు? ఐడియా బాగుందక్క. సరిగానే ఆ గుమ్మం దగ్గర నుంచి నేను చెప్పినట్టు చెప్పు. అలాగే.
శకున ప్రభావం తప్పకుండా ఉంటుందిరా.
అదే చేస్తామంటే
నమస్కారం అండి, మాది ఆయిల్ అండి.
నమస్కారం అమ్మా. ఆహా, అయితే ఏమిటమ్మా?
నేను ఇప్పుడే ఊరు నుంచి వచ్చానండి.
మరి ఇంకే ఇంటికి స్నానం చేయి.
స్నానం చేయొచ్చండి, కానీ తాళం ఎక్కడ పడిపోయిందండి.
అయ్యో పాపం. పోనీ తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళొచ్చు కదమ్మా.
మంచి idea sir, thank you sir. Sir, ఒక చిన్న సందేహం.
ఏమిటది?
దారిని పోయే వాళ్ళు దొంగలు అనుకుని అనుమాన పడతారేమో.
అది బయటే.
పెద్దడా, ఈ అమ్మాయి చెప్పింది నమ్మచ్చంటావా?
ఊరుకరా, నీకు అన్ని అనుమానాలే. పాపం ఆ అమ్మాయి సంసార పక్షంగా లక్షణంగా ఉంటాను, నీకు తెలియదు, ఊరుకో.
అంతేనంటావా?
అంతే. చూడమ్మాయి, మేమిద్దరం దగ్గర ఉంటాం, నీకెందుకు, నువ్వు ధైర్యంగా తాళం పగలగొట్టు.
సార్ Thank you sir. రండి సార్.
ఎప్పుడొచ్చావక్క?
ఇప్పుడే వచ్చాను రా. వీడు మా పక్కింటి అబ్బాయి.
నమస్కారం అండి.
నమస్కారం. రే, అనవసరంగా అలాంటి అమ్మాయిని అనుమానించావు. చూడు, ఆ పక్కింటి కుర్రాడు వచ్చి ఆ అమ్మాయిని పలకరించాడు. ఈ ఇల్లే కనుక ఈ అమ్మాయిది కాకపోతే ఆ కుర్రాడు ఎందుకు పలకరిస్తాడు?
కరెక్ట్,
అందుకని నువ్వు అనుమానించిన పాపానికో పుణ్యానికో మన ఇద్దరం కలిసి ఆ తాళం పగలగొట్టాలి.
అలాగే పదమ్మా పద.
రా పదమ్మా.
రండి సార్.
నువ్వు ఉండమ్మా, మేము పగల కొడతాం. చిన్నాడా, ఆ రాయిందా? ఇదిగోనమ్మా, ఇప్పుడు వెళ్ళండి.
Thank you sir. రారా సార్, కాఫీ తీసుకుని వెళ్తారు కానీ రండి Please sir.
వద్దమ్మా, మా పని ఉంది.
మొహమాట పెట్టేస్తుందిరా.
పోవడం పని చేద్దాం రా. చూడమ్మా, నీకు అంతగా మా కాఫీ ఇవ్వాలని ఉంటే మేము ఇక్కడే కూర్చుంటాం, నువ్వు లోపలికి వెళ్ళి పంపించు.
Sir ఓకే సార్. రారా.
రై తీసుకెళ్ళి. రే కూర్చోరా. అమ్మా,
అయ్యో, టీవీ, టేప్ రికార్డర్, వావ్, ఇవన్నీ ఇవాళ మన పంట పండింది.
ఆపోయా బాబా, ఆపో బాబా ఆపో. ఇంటి ముందు పోలీసున్నారేమిటి?
అరే తలుపులు తీసున్నాయేమిటి?
తీసుందంటారేంటండి? ఇంటి యజమానురాలు తాళం పోగొట్టుకున్నాను, తలుపు తీయండి అంటే మేమే తాళం బద్దలు కొట్టి తీసాం.
తమరెవరు?
మేమెవరు అంటారేమిటయ్యా, ఇంటి ఓనర్లం.
ఓనర్లు అయితే లోపల ఉన్న అమ్మాయి మీ అమ్మాయి ఉంటుంది, వెళ్ళి చూడండి.
మేం కాఫీ కోసం వెయిటింగ్ లేండి.
వెళ్ళండి.
వెళ్ళండి.
అయ్యో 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 అయ్యో, టీవీ టేప్ రికార్డరు.
అయ్యో అయ్యో అయ్యో, ఏమండి ఇటు చూడండి, VCR కూడా పోయిందండి.
అయ్యయ్యో గొప్ప కొల్లేరైపోయిందే. అయ్యో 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 అయ్యో, మా ఇంట్లో టీవీ, VCR, క్యాసెట్లు అన్ని పోయాయండి.
ఏంటి అవన్నీ పోయినాయా?
మరి పోకుంటా ఏమిటండి?
పోవటం ఏంటండి?
మీరు దొంగలు కుమ్మక్కై మొత్తం అన్ని కొట్టేస్తారా? ఒరే అప్పారావు, సుబ్బారావు, రండి రండి, వీళ్ళందరూ కలిసి.
ఇల్లు చెప్పాడు అనుకున్నాను, ఏదో జరుగుతుంది బాబు.
పెద్దడా, ఏమైందిరా?
మనం చేసిన పని వల్ల అబ్బాయి అవమానాల పాలవ్వాల్సి వస్తుంది.
మన అబ్బాయి ఎప్పుడు అవమానాలు పాలయ్యాడ్రా?
కళ్ళు మూసుకుంటే అబ్బాయి అవమానాలు పాలవుతున్నట్టు కనిపిస్తోందరా.
మరి ఏం చేస్తాం, మనం చెయ్యని నేరం మన నెత్తిన పడ్డప్పుడు.
అదే ఆ చెయ్యని నేరమే మన మీద పడ్డప్పుడు మనం ఇక్కడ చేతులు కట్టు కూర్చుంటే వాడక్కడ 10 మందిలోనూ ఎన్ని అవమానాలు పొందుతున్నాడు.
బాగుందిరా. జైల్లో పడ్డాక మనం ఏం చేయగలుగుతాం చెప్పు. పెద్దోడా, ఒక పని చేస్తే.
ఏమిటది?
మనం జైలు నుంచి తప్పించుకుని రుజువు చేసుకోవాలి.
చచ్చా, ఏమిటో నువ్వు చెప్పేది? మనం పోలీసులు, మన కాండక్ట్ రూల్స్ ఒప్పుకుంటాయా? ఒప్పుకోవు.
నీ మొహం, మనం పోలీసులుగా ఉన్నప్పుడే రూల్స్ రా, ఖైదీలుగా ఉన్నప్పుడు మనకు రూల్స్ ఏంటి? అందుకే మనం తప్పించుకుని హంతకులం కాదని రుజువు చేసుకోవాలి.
అంతేనంటావా?
అంతేరా.
కానీ ఎలారా తప్పించుకునేది?
దానికి నేను ఒక ప్లాన్ చెప్తాను కదా.
అమ్మో, నాకు భయం వేస్తుందిరా.
చవక, నేనున్నాను కదా, నేను చెప్పినట్టు చెయ్యి.
కాపాడండి, కాపాడండి, మూర్ఛరోగంతో కొట్టుకుంటున్నాడు, కాపాడండి, కాపాడండి, అయ్యయ్యో అయ్యయ్యో, కాపాడండి, కాపాడండి, కాపాడండి. వాళ్ళు వస్తున్నారు,
గట్టిగా కొట్టుకో.
అయ్యయ్యో, మూర్ఛరోగంతో కొట్టుకుంటున్నాడు, కాపాడండి, కాపాడండి, రండి, అయ్యయ్యో కాపాడండి, రండి బాబు, రండి, రండి. ఆ తాళాలు వాడి చేతిలో పెట్టండి బాబు.
మంచినీళ్ళు పడరావా? ఏ ఆగో, ఏ మిస్టర్ ఆగో.
రే చిన్నాడా, రైతు గారి తాళం వేసిందేట్రా?
ఆ రవి గారి చావు గురించి తెలుసుకోవాలంటే ఈ రైటర్ గారిని కలుసుకోక తప్పదురా. ఇప్పుడు ఎట్టంట?
ఇప్పుడు ఎట్టా మరి?
అమ్మో!
నో, తప్పించుకుపోయిన వాళ్ళు ఖైదీలు మాత్రమే కాదు, మాజీ పోలీసులు కూడా. వాళ్ళు తప్పించుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సాయం చేసిందని ప్రెస్ అభిప్రాయపడుతోంది.
అది నిజం కాదు సార్.
మీ మాట నేను నమ్మొచ్చు, కానీ ప్రెస్ సబార్డినేట్స్ నమ్మరు. సో మిస్టర్ విజయ్, వెంటనే వాళ్ళని వెతికి పట్టుకోండి. వాళ్ళని పట్టుకున్న వాళ్ళకి బహుమతిస్తామని పేపర్లో ప్రకటించండి.
ఈ పారిపోయిన ఆనందరావు సుందర్రావుల్ని పట్టుకుంటా, ప్రమోషన్ సంపాదిస్తా.
పెద్దోడా, ఈ బట్టల్లో మన చూస్తే జనం గొడవ చేసేస్తున్నారా?
అవునురా, ఎక్కడికి వెళ్ళినా జనం వెంటబడి తరుగుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలంట?
అదే నాకు అర్థం కావట్లేదురా.
ఇందులో అర్థం కాపోవటానికి ఏముందిరా, ఎలాగైనా సరే మనం ఈ జైలు బట్టలు వదిలేయాలి.
నాకు ఆలోచన వచ్చిందిరా, ఓ పని చేస్తే.
ఏమిటది?
రామ్ రామ్ స్వామి,
హనుమా ఎలా ఉన్నదిరా మనకి గెటప్?
ఆహాహాహా, బ్రహ్మాండంగా సెటప్ అయిపోయింది స్వామి.
నాటి లవకుశ నుంచి నేటి రామానంద సాగర్ టీవీ సీరియల్ వరకు హిట్టే. ఈ దేశంలో రామునికి తిరుగులేదురా.
చిత్తం,
వెళదాం పద.
పదండి.
ఏంటి గురు డ్రామా ఎక్కడ?
తొందరపాకలో కానీ రెండు టీ కొట్టు.
రెండు టీ.
తాగరా చిన్నాడా.
ఏంటి తాగేది? ఇక్కడ మూతి కవర్ అయి ఉంది, పీకి బారేసి తర్వాత పెట్టుకుంటా.
అలా కానీ.
రేయ్, బాస్ చెప్పిన మనుషులా లేరా వాళ్ళిద్దరు?
అవునరా, అలాగే ఉన్నారు.
పెద్దోడా, కుక్క నా మూతెత్తుకుపోతుందిరా. వారిని.
అరే చిన్నడా, చూడు, ఎవరో ఇద్దరు మన వైపే వస్తున్నట్టున్నారు.
అవునరా, మారు వేషంలో ఉన్న సిఐడీలు కాదు కదా.
అయితే పద పద పద.
పద పద పద.
అమ్మయ్యా,
ఎవరు మీరు?
మేం పోలీసులు అండి,
మేం పోలీసులు అండి. కాదండి, మొన్న పోలీసులు అండి, ఇవాళ రామాంజనేయులు అండి.
నిన్న ఖైదీలు అండి. అదే
ఓ, జైలు నుంచి తప్పించుకున్న ఆనందరావు సుందర్రావులు మీరేనా?
అవునండి.
అవునండి.
మీకోసమే వెతుకుతున్నా, మీ ప్రాణాలు తీయడానికి.
ఎందుకండి?
మేమేం చేసామండి?
మేమేం చేసామండి?
మా బాపినేడు గారికి అపకారం చేశారు, అందుకు. కదలకండి.
Help help help.